నమస్తే, ఓం శాంతి. Welcome to Infinite Light channel. ఇవాళ మనతో పాటు Brahmakumaris Didi, motivational speaker and senior Rajyoga teacher ఉన్నారు. ఇవాళ మనం ఆధ్యాత్మికత అంటే ఏంటి, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయగలుగుతున్నాం అనేది మన దీదీతో తెలుసుకుందాము. Welcome దీది, ఓం శాంతి. ఆధ్యాత్మికత అంటే ఏంటి, అసలు దీన్ని ఎవరు ప్రాక్టీస్ చేయగలుగుతారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
తప్పకుండా అండి. ఆహ్, ఇక్కడ
Spirituality అనేవి వాల్యూ బేస్డ్ లైఫ్ స్టైల్‌కి సంబంధించిందండి. ఆహ్, it's not about the ah, dress we put on, it's not about the place or environment where we be. అది కంప్లీట్‌గా ఇది మనది క ఇన్నర్ పర్సనాలిటీకి సంబంధించింది. ఒక మాటలో చెప్పాలి అంటే మన క్యారెక్టర్‌కి సంబంధించి. ఇప్పుడు గుడ్ క్యారెక్టర్ బిల్డింగ్ అనేది ఏదైతే ఉందో విలువల ఆధారిత జీవన విధానం.
వాల్యూ బేస్డ్
ఆహ్, శాంతి, సంతోషం, ఆనందం, సహనం, ఓర్పు, ఐక్యత, సద్భావం, ఆహ్, సహనశీలత, పరస్పర సహకార భావం, సోదర భావం, విశ్వ భ్రాతృత్వం. ఇట్లా ఏవైతే మన దైనందిన జీవితంలో విలువలు అవసరమో మనకి, ఆ విలువల ఆధారంతో మన ఆలోచన, మన మాట, మనం చేసే ప్రతి పని ఎప్పుడైతే సమ్మిళితమై ఉంటుందో అదే నిజమైన ఆధ్యాత్మికత.
సో, ఒకసారి ఈ సందర్భంగా ఒక విషయం గుర్తుకొస్తుందండి. ఆహ్, ఒకసారి స్వామి వివేకానందజీ హ్మ్, విదేశాలకు వెళ్ళారు. సో, ఆయన యాస్ ఎ స్వామీజీగా ఆయన అటైర్ తెలుసు కదా! ఎలా ఉంటుందో. ఆయన అటైర్ చూసి ఫారినర్స్ నవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు స్వామీజీ ఇలా అన్నారనమాట వాళ్ళతో. చూడండి, in your country a tailor makes a man, but in our country character makes a man అన్నారు. అంటే మీ దేశంలో ఒక వ్యక్తికి విలువ అతని వస్త్రధారణను బట్టి ఇస్తారు. కానీ నేను వచ్చిన దేశం ఎంత గొప్ప దేశం, ఎంత యోగి భూమి అంటే అక్కడ ఒక వ్యక్తికి విలువ అతడి వస్త్రాలను బట్టి బాహ్యమైనటువంటి ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ అని చెప్పుకున్నాం కదా! బాహ్యమైనటువంటి వేషభాషలు, వస్త్రాల కన్ను బట్టి కాదండి. అతని యొక్క గొప్ప చరిత్ర, అతని యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి విలువ ఉంటుంది అని. అలాగే ఆధ్యాత్మికత అనేది ఏదో బయటకు మనం వేసుకునే వస్త్రాలు ఆహ్, లేకపోతే మనం ఉండే స్థానం ఆహ్, హ్మ్. అది కాదే. మన సాధన. మన సాధన ఎలా ఉంది? మనం హ్మ్, విలువల్ని జీవితంలో ఎంత వరకు మనం ప్రాక్టీస్ చేస్తున్నాం? ఎంత ఆచరణాత్మకం చేసుకుంటున్నాం? అనే దాన్ని బట్టే ఈ ఆధ్యాత్మికత అనేది ఉంటుంది.
అంటే జనరల్‌గా కొన్ని క్వెషన్స్ ఏమో ఉంటుందంటే, డే టు డే లైఫ్‌లో ఆధ్యాత్మికతని ఎవరు ప్రాక్టీస్ చేయగలుగుతారు? ఫ్యామిలీలో ఉండేవాళ్ళు, జాబ్ హోల్డర్స్ వీళ్ళందరూ బిజీ బిజీ అంటారు. యోగా, మెడిటేషన్‌కి టైం లేదంటారు. సో, వాళ్ళు ఎలాగా ఆధ్యాత్మికతని, స్పిరిచువాలిటీని వాళ్ళ డే టు డే రో లైఫ్‌లో ఎలాగా ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఎక్స్‌ప్లెయిన్.
గుడ్ క్వెషన్. ఇప్పుడు అందరికి వచ్చిన ప్రాబ్లమ్ ఇదే బయట. ఏంటంటే నా స్పిరిచ్యువాలిటీ అనేటప్పటికి చాలా వరకు పు- గృహస్థంలో ఉంటాం. ఇల్లు, వాకిళ్ళు, పిల్లలు, ఆహ్, సంసార బాధ్యతలు, ఎన్నో సమస్యలు ఇవన్నీ ఉంటాయి. లేదంటే మేము ఉద్యోగం, వ్యాపారాలు చాలా బిజీగా ఉంటాం. ఇవి ఇవన్నీ ఈ మెడిటేషన్, ఈ యోగా ఇవన్నీ మేమెక్కడ ప్రాక్టీస్ చేస్తామండి అని అంటుంటారు. నిజానికి ఇక్కడండి హ్మ్. ఈ యోగా లేకపోతే ఈ మెడిటేషన్ గానీ, ఇవేవి ఏవైనా కూడా సమాజంలో ఒక ప్రత్యేక సామాజిక వర్గానికి సంబంధించింది అనే అపోహ ఉంది అందరిలో. అంటే ఏ బాధ్యతలు లేనోళ్ళు, ఆహ్, ఈ ఇల్లు వాకిళ్ళు
అంటే ఆఫ్టర్
వాళ్ళు, ఆహ్, లేకపోతే ఏ గృహస్థం బాధ్యతలు లేని వాళ్ళు, అలాంటి వాళ్ళకే ఇలా ఇలాంటివన్నీ గానీ, గృహస్థంలో ఉండేవాళ్ళు, ఆహ్, ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ, పిల్లా పాపలను చూసుకుంటూ, ఈ బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ మోసే వాళ్ళకి ఇవన్నీ అవేవి కాదు, ఇవన్నీ సూటబుల్ కాదు, ట్యూన్ అవ్వలేమండి అని అదే ఒక అపోహ ఉందండి. ఇప్పుడు అది క్లారిటీ అనేది మనం తప్పకుండా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆహ్, ఈ యోగా, ఈ మెడిటేషన్ ఇవన్నీ అండి ఒక లైఫ్ స్టైల్. ఒక జీవన విధానం, ఒక జీవన సరళికి సంబంధించి. ఇప్పుడు రెండు రకాల లైఫ్ స్టైల్స్ ఉంటాయి. ఏమిటి అంటే యోగి life style and Bhogi life style. So, Yogi life style అంటే శాంతి, ప్రేమ, సహనం, ఓర్పు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా! ఇవన్నీ యోగి లైఫ్ స్టైల్‌కి సంబంధించి. యో భోగి లైఫ్ స్టైల్ అయితే కోపం, అసహనం, చిరాకు, టెన్షన్, యాంగ్జైటీ, ఫ్రస్ట్రేషన్, ఆహ్, ఇరిటేషన్, ఆహ్, jealous, hatredness and and grudge and forgiveness లేకపోవడం, ఆహ్, వైరం, విరోధం, శత్రుత్వ భావాలు, పోటీ, పోలికలు, కిచ్చుబాట్లు ఇ ఇలాంటి ఎమోషన్స్. లేకపోతే లైఫ్ స్టైల్ అనేది, యోగి భోగి అనేది మనం ఎలాంటి ఎమోషన్స్‌తో మన లైఫ్‌ని లీడ్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి ఇది. సో, మనం ఎప్పుడైతే ఇక్కడ భోగి లైఫ్ స్టైల్ అంటే భోగన. అంటే భోగన అంటే మనకు దుఃఖాన్ని ఇచ్చే. మనకు దుఃఖాన్ని ఇచ్చేవి అయితే నెగెటివ్ ఎమోషన్స్. రోజంతట్లో మనం చూస్తే ఎలాంటి ఎమోషన్స్‌తో మన ఎదురుగా వచ్చే ప్రతి హ్మ్, ఛాలెంజ్‌ని, ప్రతి సిట్యుయేషన్‌ని మనం ఎలా ఫేస్ చేస్తున్నాం? కోపంతోనా? శాంతితోనా? అసహనంతోనా? ఓర్పుతోనా?
దాన్ని బట్టి మీరు అంటే యోగి లైఫ్ స్టైలా? భోగి లైఫ్ స్టైలా? ఇదేంటి అయితే కంప్లీట్‌గా మన మెంటాలిటీకి సంబంధించి. మన పర్సనాలిటీ ట్రైట్ అంటే మన సంస్కారం, మన వ్యక్తిత్వం దీనికి సంబంధించి. కానీ యోగియా? భోగియా? అంతేకాని ఆహ్, ఆశ్రమంలో ఉంటే యోగి, లేకపోతే గృహస్థంలో ఉంటే ఆహ్, వాళ్ళు భోగి, వాళ్ళు సాధన చేయలేరు కాదు. ఒకవేళ మీరు గృహస్థంలో ఉంటూ కూడా ఈ శాంతి, సహనం, ఓర్పు ఆహ్, ఇలాంటి మంచి సద్గుణాలను గనక జీవితంలో ఆచరణ పూర్వకం గనక చేసుకొని సాధన చేస్తే అయితే మీరు అది గృహస్థం ఆశ్రమమే అవుతుందది. తప్పకుండా అది గృహస్థం ఆశ్రమే అవుతుంది. మీరు కలర్ డ్రెస్ వేసుకొని కూడా మీరు you can become like yogi.
So, life style అనేది life style, Bhogi life style. So, దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయగలుగుతాయి? మనం ఎలా ఇంప్లిమెంట్
ఇది మీకు చాలా మంచి క్వెషన్ ఏసారండి. చాలా మందికి ఆహ్, ఈ విషయంలోనే కొంచెం వెనకంజ. మనం సాధన చేయలేము. అంటే గృహస్థంలో ఉండి అది పనులు బోలెడన్ని పీస్ అనుకోకపోయినా కోపం వచ్చేస్తుంది. అనుకోకపోయినా అంటే ఎదుటి వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుందండి. మామూలుగా అయితే మాకు శాంతిగా ఉండటం ఇష్టమే. ఎవరికైనా కూడా శాంతిగా ఉండటం ఇష్టమండి. కావాలని ఎవరు అసహనం ఆహ్, లేకపోతే కోపం ఇలా ఉండటానికి అలా ఏమి ఎవరు ఇష్టపడరు కదా! ఎవరినడిగినా ఎంత ప్రో ఎంత కోపిష్టినైనా మీకేమిష్టం అంటే వాల్యూస్‌నే ఇష్టపడతారు ఎవరైనా. శాంతిగా ఉండాలనే కోరుకుంటారు ఎవరైనా. అయినా కూడా మాకు అస కోపం వచ్చేస్తుంది, అసహనం వచ్చేస్తుంది. మేము శాంతిగా ఉండాలనుకుంటున్నాము, మేము ప్రాక్టీస్ చేయలేకపోతున్నాము అలా అంటూ ఉంటా. ఇక్కడేంటంటే అండి, ఏదైనా కూడా మనం ప్రాక్టీస్‌తో, సాధనతో అలవర్చుకోవచ్చు. ఎందుకంటే పుట్టుకతోనే ఇన్‌బిల్ట్ మహాత్ములుగా ఎవరు పుట్టలేరు. అవునా? అంటే మన థాట్ ప్యాటర్న్ అయితే దీనికి కొంత అవేర్‌నెస్ అనేది కావాలి మనకి. కొంత నాలెడ్జ్ అనేది కావాలి. కొంత విజ్డమ్ అనేది కావాలి. ఆహ్, అది ఆ ట్రిగ్గరింగ్ అనేది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా లభిస్తుంది. కొందరికి ఇన్నేట్ విజ్డమ్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో ఆటోమేటిక్‌గా అదా ఆ సంస్కారాల ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. కొందరి పరిస్థితుల ప్రాబల్యంతో స్వయాన్ని మార్చుకోవాలని చూస్తున్నాం. కొందరికి ఎ ఎవరి దగ్గరైనా మంచి నాలెడ్జ్‌ఫుల్ పర్సన్ నుంచి ఒక మంచి విజ్డమ్ అనేది లభిస్తే దానివల్ల కూడా వాళ్ళు చాలా ఇన్‌స్పైర్ అయ్యి self realization and self transformation అనేది జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మనం చరిత్రలో చూస్తే నరేంద్రుడు స్వామి వివేకానందుడిగా. మరి బందిపోటు దొంగ రత్నాకరుడు నన్ను తీసుకుంటే ఆయన వాల్మీకి మహామునిగా. మరి గౌతమ్ బుద్ధుడు సిద్ధార్థుడు మరికి మహాత్మా గౌతమ్ బుద్ధుడుగా అయ్యారు అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచన విధానంలో ట్రాన్స్‌ఫర్మేషన్. తర్వాత వాళ్ళు వాళ్ళ స్ట్రాంగ్ డెటర్మైన్డ్ మైండ్ సెట్‌తో కొన్ని ఆహ్, వాల్యూస్ ఏమైతే ఉన్నాయో ఆ వాల్యూస్ మీద వాళ్ళు వర్క్ చేశారు.
వర్క్ చేసి వాటిని వాళ్ళు సాధన చేసి సాధించుకున్నారు. ఉదాహరణకి మరి మహాత్మా గాంధీజీ గారిని మనం తీసుకుంటే ఆయన కూడా స్టార్టింగ్‌లో అందరిలాగే ఉన్నారు. ఆయన పుట్టుకతోనే మహాత్మాగా అయితే అవ్వలేరు కదా! ఆయన కూడా ఆహ్, తన జీవితంలో సత్యత, అహింస, సాత్విక ఆహారం, బ్రహ్మచర్య పాలన. ఇట్లా నాలుగు అంశాలు విశేషంగా ఆయన ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని తన జీవితంలో సాధించారు. ఆయన తన ఆటోబయోగ్రఫీలో డైరెక్ట్ చెప్పారు. ఆయన ఎక్స్‌టర్నల్‌గా చూస్తే ఆయన ఆహ్, ఫిజికల్ పర్సనాలిటీ అనేది చూస్తే మామూలుగా ఆయన చాలా సన్నమన కాదు.
ఆర్డినరీ పర్సన్.
ఆయన లాయర్ అయినప్పటికీ కూడా అప్పుడు కూడా ఆయనలో అంత ధైర్యం, శక్తి, సాహసం అలా ఏం లేదు. కానీ ఎప్పుడైతే ఆయన ఈ వాల్యూస్ సత్యత, అహింస, బ్రహ్మచర్య పాలన, సాత్విక ఆహారం ఇట్లాంటి గుడ్ క్వాలిటీస్ ఎప్పుడైతే ఆయన ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని జీవితంలో ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టారో, ఆయనలో ఆహ్, ఎంపవర్‌మెంట్ అనేది అంటే ఇన్నర్ పవర్ అనేది, ఇన్నర్ పొటెన్షియాలిటీ ఏదైతే ఉందో అది ఆయనలో చాలా అపారంగా వచ్చింది. సో, ఈ వాల్యూస్ ప్రాక్టీస్ వ ఈ ప్రిన్సిపల్స్, ఈ వాల్యూస్‌ని నేను ప్రాక్టీస్ చేయటం వల్లే మొత్తం భారతదేశం దేశాన్ని ఆయన తన వెనక నడిపించారు. స్వాతంత్రాన్ని తీసుకురాగలిగారు అంటే దాని వెనుక ఉన్నటువంటి అమోఘమైనటువంటి శక్తి ఏదైతే దాని యోగదానం ఖచ్చితంగా వాల్యూసేనండి. అది ఆయన కూడా ఆ విషయాన్ని తన ఆటోబయోగ్రఫీలో చాలా స్పష్టంగా తెలియజేయటం మనందరికీ కూడా తెలుసుకున్నటువంటి విషయం. సో, ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ప్యూర్‌లీ మన చాయిస్ అండి. రెండు మార్గాలు. సద్గతి మార్గం, దుర్గతి మార్గం. మీరే మార్గంలో నడవాలా? చాలామంది ఈ మా ఈ హ్యాబిట్స్ ఇవి బాగా హ్యాబిచ్యువల్‌గా అయిపోయాయండి. హ్యాబిట్యుయేట్ అయిపోయాయి. నేను మార్చుకోలేను. చాలా కష్టం అయిపోతారు. అలా ఇది కాదు. ఏదైనా గూడా మనం ప్రాక్టీస్ చేస్తూ, చేస్తూ అది మనకొక అలవాటుగా, ఒక సంస్కారంగా మారుతుంది. ఇప్పుడు మనం మార్చుకోవాలి అంటే, మనం ఒక మంచి శుభ సంకల్పాన్ని చేయాలి ఫస్ట్. అంటే ప్యూర్‌లీ మన మన చాయిసే అండి. మనకు సైంటిఫిక్‌గా గూడా ఉంది కదా! Law of attraction. Wherever our attention moves, our energy flows, wherever our energy flows ఆహ్, things grow. అంటే మనం ఏ విషయం మీద ఎక్కువ అటెన్షన్ పెడతామో, మన ఎనర్జీని మనం అటువైపు ఫోకస్ చేస్తాం. మన ఎనర్జీని ఎక్కువ ఎక్కడ పెడతామో అదే మనలో ఆ క్వాలిటీ మనలో ఇంప్రూవ్ అవుతుంది. ఆహ్, ఉదాహరణకి మనం పీస్‌ఫుల్‌గా ఉందాం అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా రోజంతా దా దాని మీదే వర్క్ చేస్తాం. కదా! అంటే దేని మీద దేని మీద మన ఫోకస్ ఉంటే అదే డెవలప్ అవుతుంది. మన ప్ర రోజంతా గూడా యాంగర్ అంటే అయిన దానికి కాని దానికి మనం పదే పదే యాంగర్‌నే వాడుతూ ఉంటే ఏమవుతుందంటే it will become our personality trait. So, మన్- మనం ఫస్ట్ చూజ్ చేసుకోవాలి. చూజ్ చేసుకున్న తర్వాత దాని దానికైనా మనం వర్క్ చేయడం మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్‌గా అది మన సంస్కారంగా మారుతుంది. ఒకసారి సంస్కారంగా మారిన తర్వాత అది మనది న్యాచురల్ నేచర్ అయిపోతుంది. అది ప్లస్ అయినా, మైనస్ అయినా. సో, మనం అటెన్షన్ అనేది దేని మీద ఉంటే అదే మనం. సో, మనం చూజ్ చేసుకునేటప్పుడే రైట్ విషయాలను మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మీరు హ్మ్. బ్రింజాలు కొనటానికి వెళ్ళారనుకోండి. ఆహ్, సో, కావాలని పిచ్చి వంకాయలు కొనుక్కొని తెచ్చుకోము కదా! మంచియే తెచ్చుకుంటా. ఒకవేళ వాళ్ళు అనుకోకుండా పుచ్చియి వచ్చినా కూడా మనం సార్ట్ ఔట్ చేస్తాం. అవునా? ఇంటికొచ్చిన తర్వాత కూడా మనం సార్ట్ ఔట్ చేస్తాము. బై మిస్టేక్ వంకాయ ఉండిపోయినా కూడా బిఫోర్ గోయింగ్ టు బేకరీ మళ్ళీ మనం అదే చూసి తీసేస్తాం కదా! అలాగే రోజంతట్లో కూడా మనం ఒక మంచి అంటే శుభ సంకల్పం. మన మంచి ఆ ప్యూర్ థాట్స్ ఉండాలి. అంటే ఒక నెగెటివ్ థాట్ కూడా వేరే వాడి మీద నాకు నా మనసు నేను ఒక నెగెటివ్ థాట్ చేయబోను అనేది ఫస్ట్ మనం మన చాయిస్. మనం చూజ్ చేసుకోవాలి. చూజ్ ఎప్పుడైతే చేసుకుంటామో ఏం చేస్తాం ఆటోమేటిక్‌గా?
అటెన్షన్ ఎటువైపు
అదే పదే ఆ అటెన్షన్ పెడుతూ ఉంటే ఏమవుతుందంటే అది మనకు అభ్యాసం అవుతుంది. అలాగే మన మాటలు ఇ- ఇక్కడ కూడా మన మన చ- మన చాయిసే. అసహనంగా మాట్లాడకు, ఎదుటి వాళ్ళని హర్ట్ చేసేటట్టు మాట్లాడాలా? లేకపోతే శాంతియుతంగా ఎవరికీ హర్ట్ చేయకుండా నా మాటలుండాలా? రెండు చాయిస్. చూజ్ చేసుకోవాలి మీరు. ఇదా? ఇదా? సో, నేను హర్ట్ చేయొద్దు ఎవరిని. ఎవరికీ హర్ట్ అవ్వకుండా నేను మాట్లాడాలి. నేను స్వీట్‌గా మాట్లాడాలి. ఆహ్, అనేది మనం అటెన్షన్ తీసుకొని అంటే అనే సంకల్పం తీసుకొని సారీ సంకల్పం తీసుకొని దాని మీద పదే పదే అటెన్షన్ ఇస్తూ ఉంటే ఏమవుతుందండి, అది గ్రో అవుతా మెల్లిగా. ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా! According to law of attraction ప్రకారం మనం దేని మీద ఎక్కువ అటెన్షన్ ఇస్తామో ఇప్పుడు మనకు చూస్తే అండి ప్రాక్టికల్‌గా ప్రతి ఒక్కరిని కూడా each one of us is a product of attention అండి. ప్రతి ఒక్కరిని. ఇప్పుడు ఎవరైనా చాలా పీస్‌ఫుల్‌గా ఉన్నారు అంటే అర్థం ఏంటి అంటే వాళ్ళు ఆ పీస్‌కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. పీస్‌ని ప్రాక్టీస్ చేశారండి వాళ్ళు. అందుకని వాళ్ళ మాట, వ్యవహారం, నడవడిక, బిహేవియర్, వాళ్ళ వ్యక్తిత్వం అంతా కూడా ఆ పీస్‌ఫుల్ వైబ్రేషన్స్ కనిపిస్తాయి. అదే ఇంకొక వ్యక్తి ఆహ్, చాలా విగరస్ యాంగర్, ఆవేశం, కోపం ఇవన్నీ ఉన్నాయి అంటే అర్థం ఏంటి అంటే ఆయన ఎక్కువగా దేని మీద ఉంది ఆయనది ప్రొజెక్షన్ ఏంటి అంటే యాంగర్. అంటే పీస్‌కి తక్కువ ప్రయారిటీ. సో, దేని మీద ఎక్కువ అటెన్షన్ ఉంటే ఆ క్వాలిటీ డామినేషన్ ఉంటుంది.
అదే ఎక్కువ ప్రొజెక్ట్ అవుతుంది మన నుంచి. ఇప్పుడు ఎవరైనా కొందరిలో సహనం బాగా కనిపిస్తుంది మనకి. వాళ్ళు చాలా సహనమూర్తులంటాం. కొందరికి అస్సలు సహనం ఉండదు. కొంచెమన్నా నీకు ఓర్పు లేదు అంటాం. అంటే ఏంటి అంటే మన అటెన్షన్. సో, మన చుట్టూ మనం చూస్తూ ఉంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వీళ్ళు వాళ్ళ జీవితంలో పర్టిక్యులర్‌గా ఏ వాల్యూస్ మీద ఎక్కువ అటెన్షన్ ఇచ్చారు. సో, మనం దేని మీద ఎక్కువ అటెన్షన్ ఇచ్చాము అన్న దాన్ని బట్టి మనకి ఆ క్యారెక్టర్ తయారయింది.
ఇవి చాయిస్ చేసేటప్పుడు థాట్స్ మీద చాయిస్ ఉంటుంది. తర్వాత వర్డ్స్, మనం మాట్లాడే వర్డ్స్ శబ్దం మీద కూడా.
హ్మ్. మనం ఎప్పుడు కూడా we should not ఆహ్, speak such words so that we can give grief to others. వేరే వాళ్ళని దుఃఖాన్ని ఇచ్చే మాటలు మనం మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు అంటే, according to karma philosophy, what you give you get the same. మనం ఎదుటి వాళ్ళకి ఏ ఇస్తే రిటర్న్‌లో, ఇప్పుడు ఎదుటి వాళ్ళకి దుఃఖం ఇచ్చామనుకో, will be able to be peaceful?
ఉంది. డిస్టర్బ్
కాదు. సో, ఈ మనం ఏది ఇస్తే అదే పొందుతాం. ఇదే కర్మ సిద్ధాంతం. కాబట్టి గుడ్ వాల్యూస్‌ని ప్రాక్టీస్ చేయటం వల్ల హ్యాపీనెస్, ఆ సంతోషం, ఆ లైట్‌నెస్ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ చేసేది ఎవరంటే మనం. అలాగే మన కర్మల దగ్గరకొచ్చినప్పుడు కూడా, అంటే కర్మ అంటే ఏంటంటే మనం చేసే పనులే. మనం ఎ- అంటే ఎదుటి వాళ్ళ కాంటాక్ట్‌లోకొచ్చినప్పుడు వాళ్ళ పట్ల మన బిహేవియర్ ఎలా ఉండాలి? అంటే మన బిహేవియర్ ఎలా ఉండాలి అంటే వాళ్ళకి హర్ట్ చేసే విధంగా, వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మన బిహేవియర్ ఉండకూడదు అనే అటెన్షన్ అనేది మనం పెట్టుకోవాలి. మన వల్ల ఎదుటి వాళ్ళు దుఃఖపడ్డారు, బాధపడ్డారు అనుకోండి. అప్పుడు మనం
మనం పీస్ కోల్పోతాం. డిస్టర్బ్ అయిపోతాం.
ఆబ్వియస్‌లీ. ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే అకార్డింగ్ టు కర్మ ఫిలాసఫీ అదే. అదే కాకండి, what we are today is our fate. Tomorrow will be decided by what you do today. అంటే మనం ఏం చేస్తాము అంటే, as the karma so the fruit. అంటే కర్మను బట్టి ఫలం. అంటే మనం ఏది చేస్తే అది మనోవాక్ కర్మలు అంటారు. అంటే మన మనసులో సంకల్పాలైతేనేవి, మనం మాట్లాడే మాట అయితేనేమి, మన వ్యవహారం అయితేనేమి, వీటన్నిటితో మనం బ్లెస్సింగ్స్ సంపాదించొచ్చు. శాపం కూడా సంపాదించొచ్చు. అవునా కాదా? అంటే అవి ఎదుటి వాళ్ళకి మేలు చేసే విధంగా కానీ లేకపోయినా కనీసం కీడు చేసే విధంగా లేవనుకోండి. అలా కాకుండా మన మాట, మన ఆలోచన నెగెటివ్‌గా, మన మాట పరుషంగా, మన వ్యవహారం స్వార్థపూరితంగా, అంటే స్వప్రయోజనం కోసమే ఉంది అంటే ఆ స్వార్థంలో ఎప్పుడూ స్వార్థం సిద్ధించదండి. స్వార్థం ఎప్పుడు సంతోషాన్ని ఇవ్వలేదు. ఎప్పుడు కూడా ప- పరుల ప్రయోజనం కోసం, ఆ పరోపకారం అంటే పరోపకారార్థం ఇదం శరీరం అన్నారండి. ఎప్పుడైతే మనం జీవితం ఉపయోగకరంగా, పది మందికి ఉపయోగకరంగా, అందరికి మేలు చేసే విధంగా ఉంటుందో, మనం we can accumulate so many blessings అండి. ఆ బ్లెస్సింగ్స్ అనేవి మన మనసును చాలా లైట్ గా చేస్తాయి. మన హార్ట్ కూడా చాలా ఆరాంగా అంటే విశ్రాంతినిస్తాయి. ఆ రకంగా మనం చాలా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తాం. సో యోగి లైఫ్ స్టైల్ అంటే ఇది. ఇందులో ఈ ప్రాక్టీస్ లో ఏమైనా కష్టం ఉందా? హ్యాపీ మనం అటెన్షన్ అండి ఇక్కడ
So lifestyle means uh, taking right choices, standing on that right choice అంటే దాని డిటర్మినేషన్తో continue consistent practice.
consistency consistency of course in the very first it might be very difficult to everyone. Everything is difficult before it becomes easy అని. ఏదైనా ప్రాక్టీస్. ఇప్పుడు ఒక స్మోకర్ కి స్టార్టింగ్ లో కష్టం స్మోకింగ్ చేసేది, కానీ రాను రాను ఏమవుతుందంటే ఆ బ్యాడ్ హ్యాబిట్ కూడా అతనికి చాలా కంఫర్టబుల్ గానే అనిపిస్తుంది. కానీ అది ఆ బ్యాడ్ ఎంత అది బ్యాడ్ హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిట్ నష్టమే కదా. అలాగే ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని కూడా మనం అ- అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అంటూ ఉంటారు. చూడండి, చిన్నప్పుడు చాలా పీస్ఫుల్ గా ఉండేవాడు, ముద్దుగా ఉండేవాడు అండి, రాను రాను చాలా అగ్రెసివ్ గా యారగెంట్ గా తయారయ్యాడు మనం వింటూ ఉంటాం. అంటే ఏంటి, అ- అది కూడా ప్రాక్టీసే. ఇలా కూడా వింటాం, చిన్నప్పుడు ఆ, చాలా అగ్రెసివ్ గా ర్యాష్ గా ఉండేవాడు, ఇప్పుడు ఏంటి ఇంత పీస్ఫుల్ గా అయిపోయావు నువ్వు, ఇంత హంబుల్ గా అయిపోయావు, ఇంత హ్యూమిడిటీ వచ్చేసింది నీలో, ఇంత డ్రాస్టిక్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా వచ్చింది అంటే ఏంటంటే ఇదంతా కూడా వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు. అంటే ఏదో విజ్డమ్ పొందారు, లేదు వాళ్ళకి ఇంట్యూషన్ ఏదో యాక్టివేట్ అయ్యింది. దాంతో ఏమైంది అంటే మనం డెసిషన్ తీసుకుంటాము, అంటే చూజ్ చేసుకుంటాము. తర్వాత కన్సిస్టెన్సీ, అంటే మనం సంకల్పసే సిద్ధి అంటారు కదా, అంటే మనం you are what you think, అంటే మనం ఎలాంటి సంకల్పం చేస్తాము, అంటే మనం ఏ ఇన్స్ట్రక్షన్ మీ మైండ్కి ఇస్తారో your mind will accept that instruction అండి. ఆటోమేటిక్గా your subconscious mind also will react in the same way. కాబట్టి మనం పదే పదే మనకి పాజిటివ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండాలి, రిమైండ్ చేస్తూ ఉండాలి. దానివల్ల మనకు అటెన్షన్ వస్తుంది. అంటే అటెన్షన్ వల్ల ఏమవుతుంది అంటే మనం ఏదైతే రిజల్ట్ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేసామో ఎక్స్పెక్ట్ ఆ రిజల్టెడ్ ఎక్స్పెక్టేషన్ ఏదైతే ఉందో అది మనకి బికమ్ వెరీ ఈజీ, చాలా ఈజీగా తీసుకున్నాం.
Yes.
It takes some time, కొంచెం టైం తీసుకుంటుంది. కానీ నిజంగా మనకి బెనిఫిషియల్ ఏంటి, పాజిటివ్ ఎమోషన్సా నెగిటివ్ ఎమోషన్సా, యోగి లైఫ్ స్టైలా భోగి లైఫ్ స్టైలా, ఇవి ఎవరికి వాళ్ళే నిర్ణయించుకోవాలి. కానీ సాధన అనేది కన్సిస్టెన్సీ అనేది it paves the way for success అండి. తప్పకుండా అది మనకి సక్సెస్ ఒక మార్గం, ఒక త్రోవ అది తప్పకుండా చూపిస్తుంది. ఏ విషయంలో అయినా కూడా కన్సిస్టెన్సీ అవసరం. ఒక బ్యాడ్ హ్యాబిట్ అంటే ఒక వ్యసనంగా మారటానికి కూడా నిరంతర సాధనతోనే అది వ్యసనం అయ్యింది.
Come to practice.
అలాగే మంచి విషయాలు, మంచి గుణాలు కూడా మనం ఆచరణాత్మకం చేసుకోవాలి అంటే ఆ సా- సాధనతోనే అవి కూడా మన సుగుణాలుగా తయారు. ఈ రకంగా.
Thank you Didi, చాలా ఈజీగా అండ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేస్తున్నారు. Thank you. Om Shanti.
Thank you so much అండి. ఓం శాంతి.